Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాసరెడ్డి. సమంత కోడలుగా రావడం పైన కూడా ఆమె అత్తయ్య రియాక్షన్ కనుక వింటే మీరు అందరూ కూడా షాక్ అవుతారు. సినీ నటి సమంత డిసెంబర్ 1వ తేదీన ఇషా ఫౌండేషన్లో యోగా ఆశ్రమంలో ఉన్నటువంటి లింగ భైరవ ఆలయంలో దర్శకుడు రాజ్ నిడిమోరు అంటే రాజ్ నిడిమోరును కూడా రెండో వివాహం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అంటే వీరి వివాహం చాలా సాంప్రదాయబద్ధంగా ఇక్కడ భూత శుద్ధ పద్ధతిలో జరిగిన సంగతి తెలిసిందే. వీరి వివాహానికి సంబంధించి ఫోటోలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ పెళ్లి వేడుకలు కేవలం అత్యంత సన్నిహితుల సమక్షంలో మాత్రమే జరిగింది. ఇరువురి కుటుంబ సభ్యులు పాల్గొని ఈ వివాహ వేడుకల్లో ఎంతో ఘనంగా నిర్వహించుకున్నారు. అయితే సింగర్ శోభరాజు అలాగే రాజు నిడుమూరి బంధువా అనేది కనుక మనం చూసినట్లయితే ఇటువంటి క్రమంలో ఇండస్ట్రీలో ప్రముఖ సింగర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి శోభరాజు కూడా ఈ పెళ్లి వేడుకలకు హాజరయ్యారు. ఈమె స్వయంగా దర్శకుడు రాజుకు చిన్నమ్మ కావడం విశేషం. ఈ క్రమంలో ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి శోభరాజు సమంత రాజు పెళ్లి గురించి కూడా మాట్లాడుతూ కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను కూడా వెల్లడించారు. సమంత కోడలుగా మా ఇంటికి రావడం చాలా అదృష్టం అని కూడా తెలిపారు. సమంత చాలా మంచి అమ్మాయిని, చాలా పద్ధతిగా ఉంటారని, పెళ్లి చీరలో చాలా చూడముచ్చటగా ఉందని అంటూ కూడా సమంత గురించి తెలిపారు. ఇలాంటి అమ్మాయి రాజ్ జీవితంలో రావడం చాలా సంతోషంగా ఉందని కూడా ఆమె తెలియజేశారు. అయితే ఇక్కడ సమంత పక్కన కూర్చోవాలంటే సిగ్గుగా ఉందనిపించిందట ఆమెకి. ఇకపోతే ఈ గతంలో ఇషా ఫౌండేషన్లో సమంతకు 2-3 సార్లు కలిశానని తెలిపారు. ఈ సమయంలో సమంత అమ్మాయి చాలా సన్నగా ఉండేది. అంత సన్నగా తన పక్కన కూర్చోవాలనుకుంటే కాస్త సిగ్గుగా అనిపించింది. అప్పుడు నేను ఇలా స్లిమ్ అవ్వాలనుకుంటే ఏం చేయాలని అడిగాను. అప్పుడు సమంత కొన్ని డైట్స్ అలాగే వర్కౌట్స్ కూడా చెప్పింది. నా వల్ల కాదని నేను ఇక్కడ చెప్పసాగాను. శోభరాజుకు కూడా తెలిపారు. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సమంత గురించి చాలా గొప్పగా చెప్పారని శోభరాజు వెల్లడించారు. ఇలా దేవుడిపై ఎంతో భక్తి నమ్మకం ఉన్నటువంటి అమ్మాయి రాజ్ జీవితంలోకి రావడం అది ఒక మంచి పరిణామం అని కూడా తెలిపారు. ఇక రాజ్ సింగర్ కూడానా అనేది కానీ మనం చూసినట్లయితే ఇక్కడ రాజు గురించి కూడా మాట్లాడుతూ వాడు తన అమ్మ రమా దగ్గర కంటే నా దగ్గరే ఎక్కువగా ఉండేవాడని, చిన్నప్పటి నుంచి కూడా సంగీతం నేర్చుకున్నారని కూడా తెలియచేశారు. పాటలు కూడా చాలా అద్భుతంగా పాడతాడని కూడా శోభరాజు గారు అంటే శోభరాజు ఈ సందర్భంగా ఆమె తెలియజేసింది. ఎవరికి తెలియని విషయాలు బయటపెట్టారు. ఇక తనకు సంబంధించి ఏ విషయంలో తన అక్క తనతో షేర్ చేసుకుంటుందని శోభరాజు ఈ సందర్భంగా సమంత రాజు నిడుమూరి పెళ్లి గురించి కూడా చేసినటువంటి ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. సమంత పెళ్లి చేసుకున్నటువంటి వెంటనే తిరిగి హైదరాబాద్ వచ్చేసిందని తెలిసింది. ఇక వచ్చి రాగానే ఆమె తన సినిమాలతో మా ఇంటి బంగారం షూటింగ్ పనుల్లో కూడా చాలా బిజీగా ఉన్నారు. అప్పుడే మేకప్ వేసుకొని సినిమా షూటింగ్లో కూడా పాల్గొంటున్నారు. ఇందుకు సంబంధించినటువంటి ఫోటోలు సమంత సోషల్ మీడియాలో వేదికగా కూడా షేర్ చేసిన సంగతి మనకు తెలిసిందే. ఆ వీడియోలు కూడా ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.